సామాజికవేత్త, సహజ కవి, సామాజికవేత్త, సహజ కవి గండూరి రామస్వామి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా జే జానీ ఆధ్వర్యంలో ఈరోజు కొత్త బస్టాండ్ ఫ్లైఓవర్ కింద పేద ప్రజల కోసం ఉచిత పలహారం ఇది అందజేస్తున్నటువంటి జే జానీ గారిని అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ కౌన్సిలర్ కండు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సామాజిక కార్యకర్త చల్ల లక్ష్మీకాంత్ గారికి, అదేవిధంగా రాచకొండ శ్రీను గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రెండు వేల ఇరవైలో కరోనా సమయంలో మన రామస్వామి గారు పరమపదించడం, ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు. ఆయన కుమారుడు సూర్యాపేట మున్సిపాలిటీ చైర్మన్గా సేవలు అందించి పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉండ్రు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు జేజాని ఆధ్వర్యంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ప్రముఖ వ్యాపారవేత్త, మరి బలహీన వర్గాల నాయకుడు గండూరి రామస్వామి గారు మరణించిన సందర్భంగా ఐదవ వర్ధంతి సందర్భంగా మరి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరి సహకారంతో మరి కార్యక్రమాన్ని గౌరవ కౌన్సిలర్ గారు వందాసు జాని గారు నిర్వహించడం, అందులో భాగంగా ఈరోజు కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ కౌన్సిలర్లు జ్యోతి కరుణాకర్ గారికి, ప్రముఖ వ్యాపారవేత్త లక్ష్మీకాంత్ గారికి, ప్రముఖ వ్యాపారవేత్త రాచకొండ శ్రీనివాస్ గారికి నమస్కారం తెలియజేస్తూ మంచిగా కార్యక్రమం చేపట్టాలని చెప్పి వాళ్ళ కుటుంబం విజ్ఞప్తి చేస్తూ, అంతేకాదు అన్నదాన కార్యక్రమం కాకుండా అది నా సూర్యాపేటలో ఉన్నటువంటి పేద పిల్లలకు ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి భవిష్యత్తులో కూడా మరి ఈ నియోజకవర్గం కూడా ఈ జిల్లాలో కూడా మరి పెద్ద ఎత్తున వాళ్ళు మంచి పేద పిల్లల కోసం మంచి కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.